ఒక్క ట్వీట్ ఓ ఐఏఎస్ అధికారిని వివాదాల్లోకి నెట్టింది. సోషల్ మీడియాలో అగ్గిరాజేసిన ఒక్క మాట ఇప్పుడు రాష్ట్రమంతటా రచ్చరేపుతోంది. మనోభావాలు దెబ్బతీసి విమర్శలకు దారితీసింది. అదే దివ్యాంగుల కోటాపై smita sabharwal చేసిన ట్వీట్. ఇటీవల ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ వ్యవహారం దేశవ్యాప్తంగా ఐఏఎస్ల ఎంపికపై చర్చకు దారితీసింది. అదో పెద్ద సంచలన విషయంగా మారింది. అయితే ఈ విషయంపై స్పందించిన తెలంగాణ ఐఏఎస్ అధికారి smita sabharwal దివ్యాంగుల కోటాపై తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఐఏఎస్లో ఆ దివ్యాంగ కోటా ఎందుకు అంటూ పోస్ట్ చేశారు. ఐపీఎస్, ఐఎఫ్ఎస్ల మాదిరిగానే ఐఏఎస్ ఉద్యోగమని, ఎక్కువ సమయం ఎక్కువ శ్రమ ఉన్న ఉద్యోగాల్లో ఫిజికల్ ఫిట్నెస్ అవసరమంటూ ట్వీట్లో పేర్కొన్నారు smita sabharwal. అలాంటి ఉద్యోగాల్లో దివ్యాంగ కోటా ఎందుకని ప్రశ్నిస్తూ పోస్ట్ చేశారు. అంతేకాదు, ఒక దివ్యాంగుణ్ణి పైలట్గా తీసుకుంటారా అని ప్రశ్నించారు. అంతే, ఈ ట్వీట్లు కాస్త సోషల్ మీడియాను షేక్ చేశాయి. నెటిజన్లు smita sabharwal తీరును తప్పుపట్టారు. అయినా ఆమె ఎక్కడా వెనక్కు తగ్గలేదు. తన వ్యాఖ్యలను సమర్థిస్తూనే వచ్చారు. అయితే smita sabharwal ట్వీట్ దుమారం రేపుతూ ఉండటంతో మాజీ బ్యూరోక్రాట్, ఐఏఎస్ కోచింగ్ సంస్థ నిర్వాహకురాలు బాలలత దీనిపై స్పందించారు. smita sabharwal వ్యాఖ్యలకు ఆమె కౌంటర్ ఇచ్చారు. జ్యుడిషియరీ, పార్లమెంటరీ వ్యవస్థలు తీసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు. వివక్షకు గురవుతున్న వికలాంగులను స్మితా వ్యాఖ్యలు మరింత కుంగదీశాయన్నారు బాలలత. smita sabharwal వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారా లేక ప్రభుత్వం తరపున మాట్లాడుతున్నారా అన్నది తేల్చాలని అన్నారు. సీఎం, సీఎస్ స్పందించి smita sabharwal వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
smita sabharwal గారు ఈ రోజు డిఫరెంట్లీ ఏబుల్ పీపుల్ మీద చేసిన వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ ఎబిలిటీస్ గురించి, వాళ్ళ మేధస్సు గురించి, వాళ్ళ ఇంటలెక్చువల్ ఎబిలిటీస్ గురించి, వాళ్ళ ఫంక్షనల్ ఎబిలిటీస్ గురించి ఆమె చేసిన జడ్జ్మెంట్ చాలా తప్పు అని ఖండిస్తున్నాం. దాంతో పాటు చీఫ్ మినిస్టర్ గారు, సిఎస్ గారు ఈ విషయంలో త్వరగా రెస్పాండ్ అయ్యి మాకు సహాయం చేయాలని కోరుతున్నాం. అంతేకాదు, చాలా మంది రెడీగా ఉన్నారు, చాలా డిజేబుల్ సంఘాలు రెడీగా ఉన్నాయి ఆవిడ పైన కేసులు పెట్టడానికి పర్సన్స్ విత్ డిజబిలిటీస్ యాక్ట్ కింద. ఇవన్నీ పక్కన పెడితే ఆవిడ 24 అవర్స్ లోపల విత్డ్రా చేయాలి ఆ ట్వీట్ ని, పబ్లిక్ అపాలజీ చెప్పాలి. చెప్పకపోతే ఖచ్చితంగా డిఫరెంట్లీ ఏబుల్ సంఘాలన్నీ కూడా వచ్చి, అంతేకాదు మహిళా సంఘాలన్నీ వచ్చి కూడా, ప్రజా సంఘాలు కూడా వస్తాయి. వాళ్ళందరూ కూడా శాంతియుతంగా పీస్ఫుల్ గా నిరసన తెలియజేసే సందర్భం రాబోతుంది. ఇప్పుడు గవర్నెన్స్ డిస్టర్బ్ చేయడం మాకు ఇష్టం లేదు, కానీ సిఎస్ గారు, సీఎం గారు రెస్పాండ్ అవ్వాలి దీనికి ఇమీడియట్ గా.
మరోవైపు దివ్యాంగుల సంఘాలు కూడా smita sabharwal వ్యాఖ్యలపై మండిపడుతున్నారు. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో smita sabharwal పై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేశారు దివ్యాంగుల హక్కుల పోరాట సమితి నేతలు. smita sabharwal పై చర్యలు తీసుకోకుంటే పోరాటం చేస్తామంటూ హెచ్చరించారు.
Smita Sabharwal IAS హోదాలో ఉండి వికలాంగులు ఐఏఎస్కు పనికిరారని, వికలాంగులకు రిజర్వేషన్లు ఎందుకని ఆమె ట్వీట్ చేయడం జరిగింది నిన్న. మరి ఈరోజు అన్ని దినపత్రికలలో, స్టేట్ పేపర్లో కవర్ అయ్యింది. దానికి నిరసనగా ఈరోజు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లో ఆమె మీద మరి ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో క్రమంగా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినాం. ఈమె నిజంగా వాస్తవానికి ఒక ఐఏఎస్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి వికలాంగులను కించపరచడం అనేది బాధాకరమైన విషయం. కాబట్టి మేము ఆమె మీద చర్యలు తీసుకోవడానికి ఈరోజు మరి డీజీపీ గారిని, అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గారిని, అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టం 2016 కమిషనర్ గారిని కలవడం జరుగుతుంది. తన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా మేము పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.